Hi everyone, welcome back to my channel. ఈ సండే స్పెషల్ మా ఇంట్లో వచ్చేసి నేను దమ్ బిర్యానీ ప్రిపేర్ చేశాను అనమాట. చాలామంది చెప్తారు దమ్ బిర్యానీ రెస్టారెంట్లో తింటే టేస్టీగా ఉండదు, లేదు అంటే ప్రాసెస్ పెద్దది కాబట్టి మేము చేయలేము అని చెప్తుంటారు. అదేం కాదు, దమ్ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో దీనికోసం నేను వచ్చేసి వన్ కేజీ చికెన్ని ఇట్లా బిర్యానీ ముక్కలుగా కట్ చేపించి తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగేసి ఒక త్రీ టైమ్స్ నీట్గా కడిగి పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత వన్ కేజీ చికెన్కి వన్ కేజీ బాస్మతి రైస్ ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ నానబెట్టుకోండి, సరిపోతుంది. ముందు నానబెట్టి స్టార్ట్ చేసే ముందు ప్రాసెస్ నానబెట్టి పక్కకు పెట్టేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత స్టవ్ వెలిగించి ఒక బిర్యానీ హండీ పెట్టి అందులో మనకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ బిర్యానీకి కాస్త ఎక్కువే పడుతుంది, అప్పుడే టేస్ట్ ఉంటుంది. తర్వాత ఇక్కడ చూపించిన స్పైసెస్ అన్నీ యాడ్ చేసేసుకోండి. ఈ స్పైసెస్ అన్నీ ఉంటేనే మనకి బిర్యానీ అనేది ఘాటుగా చాలా బాగుంటుందన్నమాట. ఒక బిర్యానీ ఆకు కూడా యాడ్ చేసేసి నేను వచ్చేసి one K G chicken one K G రైస్కి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఆనియన్ అనేది తీసుకున్నాను. మీకు ఓపిక ఉంటే ఫ్రైడ్ ఆనియన్ ముందే సపరేట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా ఇట్లా కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ ఆనియన్ వేగేలోపు మనము పక్కన ఇంకో స్టవ్ వెలిగించేసి రైస్ ఉడికించుకోవడానికి వాటర్ని బాగా కాగబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ఆనియను ఇంకా కాస్త కలర్ రావాలి, బ్రౌన్ కలరు ఇట్లా ఉంటే సరిపోతుంది. సో కొద్దిగా ఆనియన్ పక్కకు తీసి పెట్టుకుంటున్నాను, ఫ్రై అయిన ఆనియన్ని. ఇది ఫైనల్లో వేయడానికి అనమాట. మిగిలిన మిగిలినటువంటి ఆనియన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది కాస్త పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర పుదీనా వేస్తున్నా. నన్ను ఒకరు అడిగారనమాట డౌట్, ఇది చాలా పెద్ద డౌట్, పుదీనా ఎక్కువ వేస్తేనే బాగుంటుందా అని చెప్పి. పుదీనా ఎక్కువ వేసినా కూడా బిర్యానీ టేస్ట్ మారిపోతుంది, అస్సలు బాగోదు. లిమిట్గానే వేయాలి. ఒక గుప్పెడు పుదీనా వేసాను, కొద్దిగా కొత్తిమీర వేసాను అనమాట. పుదీనా మంచి ఫ్లేవర్ వస్తుంది, అయితే ఎక్కువైందంటే బిర్యానీ చెడిపోతుంది అనమాట. సో ఇందులోనే ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు పెరుగు వేసాను. Hundred M L ninety to hundred M L ఉంటుంది అనమాట. బాగా పెరుగు బీట్ చేసేసి తర్వాత వేసుకోండి, లేకపోతే అది విరిగిపోయినట్లు అయిపోతుంది అనమాట. బాగా బీట్ చేసిన పెరుగు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది అడుగంటకుండా కలుపుతూ వేయించేసుకోవాలి. ఇది కాస్త వేగిన తర్వాత ఇందులో మనము ముందుగా శుభ్రం చేసి పెట్టినటువంటి చికెన్ ఉంది కదా, అది వేసేసుకోవాలి.
ఇట్లా ఈ మొత్తం చికెన్ని ఇందులో వేసేసుకొని ఒకసారి ఈ పెరుగు మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత చికెన్కి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. పసుపు హైలైట్ అవనివ్వకుండా కొంచెం వేసుకోండి. బిర్యానీలో పసుపు హైలైట్ అయితే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. సో కొద్దిగా పసుపు, ఈ పసుపు ఉప్పు మొత్తం ముక్కలకి పట్టేలాగా ఒకసారి మొత్తాన్ని కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఫ్లేమ్ తగ్గించేసి మీడియం ఫ్లేమ్ పెట్టేసుకోను, లేదా లో ఫ్లేమ్ పెట్టేసుకోండి. మూత పెట్టేసి ఈ చికెన్లో ఉన్నటువంటి వాటర్ అంతా బయటకు రిలీజ్ అయ్యే వరకు కాస్త ఫ్రై అవనివ్వాలి. తర్వాత కస్తూరి మేతి కొద్దిగా యాడ్ చేస్తున్నాను, ఎక్కువ వేయొద్దండి, కొద్దిగా యాడ్ చేసేసుకొని చికెను ఒక ట్వంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఇందులో వేయించిన జీలకర్ర పొడి ఒక వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసాను, టూ టేబుల్ స్పూన్స్ వరకు ధనియా పౌడర్ వేసాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం అన్నమాట. కొంతమంది పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తారు, కావాలంటే యాడ్ చేసుకొని కారం పొడి తగ్గించి వేసుకోవచ్చు. నేనైతే ఇందులో పచ్చిమిర్చి వాడను అనమాట. కాబట్టి కారం మేము బాగానే కారం తింటాం, అందుకని చెప్పి కారం కాస్త ఎక్కువే వేసాను. ఇట్లా మొత్తాన్ని కలిపేసి టోటల్గా లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకో ఫ్రై చేసుకోవాలి. ఒక హాఫ్ లెమన్ని సీడ్స్ తీసేసి ఇందులో మొత్తాన్ని స్క్వీజ్ చేసేసుకోవాలి. లెమన్ వేస్తే మంచి టేస్ట్ ఫ్లేవర్ సూపర్గా ఉంటుందన్నమాట. చికెన్ అంతా ఫ్రై అయిన తర్వాతే వేయాలి లెమన్, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి దీన్ని లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేయండి. మధ్య మధ్యలో చూసుకుంటుండాలి, లేదంటే అడుగంటిపోతుంది. సో ఈ వాటర్ అంతా బాగా బాయిల్ అయింది కదా, రైస్ ఉడికించుకోవడానికి ఇందులో ఉప్పు వేసుకోవాలన్నమాట. ఉప్పు అంటే ఏదో కొద్దిగా వేసేదానికి కాదనమాట. ఉప్పు అనేది మనకి రైస్కి సరిపడా, టేస్ట్కి సరిపడా ఉప్పు ఉండాలి. తర్వాత ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఇందాక వేసిన స్పైసెస్ అన్నీ ఇందులో కూడా వేసాను అనమాట. రైస్ ఉడికేటప్పుడు ఇవన్నీ వేస్తేనే ఆ టేస్ట్ బాగుంటుంది. సో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని మొత్తాన్ని కలిపి బాగా బాయిల్ అవనివ్వాలి వాటర్లో. సో కొద్దిగా పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇది బాగా బాయిల్ అయింది కదా, ఇప్పుడు ఇందులో మనం రైస్ వేసేసుకోవాలి. మీకు నచ్చకపోతే ఒక గరిటె తీసుకొని ఈ ఆకులు మొత్తం తీసేసి కూడా రైస్ యాడ్ చేసుకోవచ్చు. రైస్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకోవాలన్నమాట. ఫిఫ్టీ పర్సెంట్ రైస్ ఈ విధంగా రైస్ ఇట్లా విరిచితే విరిగిపోవాలన్నమాట, అట్లా ఉండాలి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన రైస్ని ఫస్ట్ వేస్తున్నాను.
ఒక లేయర్ వేసేసుకొని మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాలు ఉడకనిచ్చి రైస్ అంటే సిక్స్టీ పర్సెంట్ ఉడికిన రైస్ని పైన వేస్తున్నాను అనమాట. పైన వేసేసి ఈ రైస్ ఉడికిన వాటర్ని ఒక చిన్న కప్లో పక్కకు తీసేసుకొని, లేదు అంటే మిల్క్లో కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. కలర్ కోసం అని చెప్పి ఆ వాటర్ తీసుకున్నాను. సో ఇప్పుడు దీనిపైన ముందుగా పక్కకు తీసుకున్న ఫ్రైడ్ ఆనియన్, కొత్తిమీర, పుదీనా వేసేసుకోవాలి. కాస్త గరం మసాలాని లైట్గా స్ప్రింకిల్ చేసుకోవాలి, ఎక్కువ కాదు, చాలా లైట్గా స్ప్రింకిల్ చేసేసుకోవాలి. తర్వాత ఈ రైస్ ఉడికించిన వాటర్ ఉంది కదా, దాంట్లో ఇప్పుడు కలర్ పొడి కొద్దిగా వేసుకునేసి, ఈ ఫుడ్ కలర్ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు, ఇష్టం ఉన్న వాళ్ళు ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు, కంపల్సరీ అని ఏం లేదన్నమాట. సో ఇట్లా ఫుడ్ కలరు మొత్తానికి పోసేయకుండా అక్కడక్కడ గ్యాప్ వదిలి ఇట్లా ఫుడ్ కలర్ని స్ప్రింకిల్ చేసేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ వరకు గీ యాడ్ చేస్తున్నాను. గీ యాడ్ చేసేసిన తర్వాత మూత పెట్టేసి ఇట్లా మూత పెట్టి లో ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టాను. జస్ట్ చూపించాను. తర్వాత ఒక టెన్ మినిట్స్ స్టవ్ ఆఫ్ అయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ వరకు మూత తీయకుండా అట్లనే పెట్టేసుకోండి. మంచి ఫ్లేవర్, మంచి అరోమా వస్తుందన్నమాట. ఇట్లా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన రైస్ని మళ్ళీ దమ్ పెట్టి ఇంకో twenty to twenty five percent ఉడికించుకుంటే టోటల్గా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన రైస్ మాత్రమే మనకి బిర్యానీకి పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇట్లా పొడి పొడిగా రావాలంటే ఈ చిన్న చిన్న టిప్స్తో చేసుకుంటే చాలా బాగుంటుంది బిర్యానీ మాత్రం. సో చికెన్ కూడా మనకు టేస్టీగా ఉండాలి కాబట్టి డైరెక్ట్గా చికెన్లో అన్నీ వేసి మ్యారినేషన్ చేసి రైస్ వేసి ఉడికిస్తే అస్సలు బాగోదు. అందుకే రెస్టారెంట్లో తినాలన్నా ఇష్టం ఉండదన్నమాట. ఇంట్లో ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంత స్పైసీగా ప్రిపేర్ చేసిన బిర్యానీలో ఆ మజ్జిగ వేసుకొని తింటే దరిద్రంగా ఉంటుందన్నమాట. అందుకని చెప్పి ఇట్లా ఆనియన్స్ సన్నగా కట్ చేసేసి పెరుగు ఇందులో వేసి కొద్దిగా సాల్ట్ వేసి కొంచెం క్రష్ చేసినట్టుగా చేత్తో ఇట్లా నలిపేసి ఈ బిర్యానీలో వేసుకొని తింటే ఆహా సూపర్గా ఉంటుందన్నమాట. కావాలంటే లెమన్ కూడా కొంచెం యాడ్ చేసుకొని తినండి, ఇంకా బాగుంటుంది. సో ఇది మన బిర్యానీ స్టోరీ. Bye bye.